Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. మనం ప్రస్తుతం వేములవాడ దేవస్థానం స్థానాచార్యులు అప్పాల భీమాశంకర శర్మ గారి ఇంటి వద్ద ఉన్నాము. అలాగే ఆలయ పూజా విశేషాల గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ పార్వతీ రాజరాజేశ్వరాయ నమః. రాజరాజేశ్వర మహాక్షేత్రం వేములవాడ, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈ రాజరాజేశ్వర మహాక్షేత్రం నందు సాక్షాత్ రాజరాజేశ్వరుడు స్వయంభుగా నిలవడం జరిగింది. అట్టి పరమేశ్వరి యొక్క సన్నిధానం అపర కైలాసం ఈ రాజరాజేశ్వర మహాక్షేత్రం వేములవాడ. ఈ రాజరాజేశ్వర మహాక్షేత్రమందు జన్మించిన మరణించిన సాక్షాత్తు కైలాసవాసుని సన్నిధానానికే మోక్షం కలుగుతుంది. అట్టి మహద్భాగ్యమైనటువంటి యొక్క స్థలం రాజరాజేశ్వర మహాక్షేత్రం. ఈ రాజరాజేశ్వర స్వామి అనాదిగా కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం నాటి కూడా ఆనాటి వెలిసి ఆనాటి నుండి ఈనాటి కూడా కూడా ఎంతోమంది దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, యోగులు, మానవులు, భక్తులు ఎల్లరూ కూడా స్వామివారిని సేవించి ధన్యులై ఈ లోకంలో ఆ పరమేశ్వరి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందిన మహద్భాగ్యమైన సన్నిధానం రాజరాజేశ్వర మహాక్షేత్రం వేములవాడ. స్వామివారికి ప్రాతకాలమందే మంగళ వాయిద్యాలతో యుక్తంగా సుప్రభాత సేవ జరిగి ప్రాతకాల పూజ అయిన పిమ్మట వేద పారాయణాలు, అభిషేకాలు మహావైభవోపేతంగా స్వామివారి సన్నిధానంలో జరుగుతున్నాయి. అనేక మంది లక్షలాది జనాలు, లక్షలా లక్షలాది మంది భక్తులు ధర్మకుండ ధర్మకుండ వద్ద స్నానమాచరించి స్వామివారి సేవకు వచ్చి ఆ రాజరాజేశ్వర స్వామివారికి కోడి సమర్పణ చేసి ప్రాతకాలమందే స్వామివారికి అభిషేకాలు, అన్న పూజలు చేసి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష సిద్ధితో పిల్ల పాపలతో పాడి పంటలతో సుఖంగా సౌఖ్యంగా జీవించే మహద్భాగ్యాన్ని పొందే స్థలం రాజరాజేశ్వర మహాక్షేత్రం ఇట్టి వేములవాడ.
ఆ రాజరాజేశ్వర స్వామికి ప్రాతకాల పూజ, మాధ్యాహ్నిక మందు మాధ్యాహ్నిక పూజ, అండ పూజ, సాయంకాలం మందు ప్రదోషకాల ముందు ప్రదోషకాల మహాపూజ, రాత్రి నిశీకాల మహాపూజ, తదనంతరం ఏకాంత సేవ, పౌలింప సేవ ఇట్టి కార్యక్రమం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో అనుబంధ దేవాలయాలతో పాటు కూడా స్వామివారికి మహావైభవోపేతంగా జరిగే మహాసన్నిధం సన్నిధానం రాజరాజేశ్వర మహాక్షేత్రం వేములవాడ. ఈ రాజరాజేశ్వరి యొక్క పరిపూర్ణ కటాక్షం టుడే టీవీ వారికి ఆ పరమేశ్వరి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం కలిగి అనుకున్నది వైభవంగా జరుగుతూ సుఖంగా సంతోషంగా స్వామివారి సేవలో కైంకర్యం జరగటానికి మహద్భాగ్యాన్ని పరమేశ్వరుడు ప్రసాదించి చల్లగా చల్లగా కాపాడాలి ఆశీర్వదిస్తూ ఆ పరమేశ్వరుడు రాజరాజేశ్వరుడి యొక్క పరిపూర్ణ కటాక్ష సిద్ధి ప్రజలందరికీ భక్తులెల్లరికీ ఈ టుడే టీవీ వారికి కూడా శుభం కలిగి ఎల్లవెల్ల శుభం కలగాలని ఆశీర్వదిస్తూ ఆశిస్తూ ఆ రాజరాజేశ్వరుడి యొక్క పరిపూర్ణ కటాక్ష సిద్ధి కలగాలని ఆశీహి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.